నందమూరి బాలకృష్ణ ఈ పేరు వింటే రికార్డులు ఎంతో సంబరపడిపోతుంది. ఎందుకంటే కొత్త రికార్డులు నమోదవుతుందని. డైలాగ్ కింగ్ బాలకృష్ణ ఈ పదం వింటే చాలు కుక్క తిప్పకుండా తన పదునైన డైలాగులతోనే శత్రువుల గుండెల్లో బాలకృష్ణ ఏ విధంగా వణుకు పుట్టిస్తాడో అర్థమవుతుంది. చూసే ప్రేక్షకులు ఒళ్ళంతా చెవులు చేసుకుని బాలకృష్ణ డైలాగ్ కోసం ఎంతగా ఎదురు చూస్తారో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. బాక్సాఫీస్ కింగ్ బాలకృష్ణ ఈ పదం వింటే బాక్సాఫీస్ షేక్ తో గజ గజ వణికే టాలీవుడ్ కి కాసుల వర్షాన్ని కురిపించిన బాలకృష్ణ సినిమాలు గుర్తొస్తాయి. ఇంతటి ఘనత బాలకృష్ణకి సరిసాటి. ఎందుకంటే హీరోలు ట్రెండ్లు, కొత్త కథలు అంటూ కొత్తగా ఆలోచిస్తూ వారి యొక్క ఇమేజ్ ని పెంచుకునే ఆలోచనలో ఉంటారు. కానీ బాలకృష్ణ మాత్రం వారి యొక్క ఫ్యాన్స్ ని దృష్టిలో ఉంచుకుని సినిమాలు కమిట్ అవుతారు. ముఖ్యంగా బాలకృష్ణ నుండి ఫ్యాన్స్ కోరుకునేది యాక్షన్ ఘట్టాలు, డైలాగ్స్. వాటికి తగ్గట్టుగా ఉంటేనే సినిమా చేయడానికి అంగీకారం తెలుపుతారు బాలకృష్ణ. సినిమా విజయం సాధించకపోయినా సాధించిన ఫ్యాన్స్ కు ఆ చిత్రం నచ్చితేనే తను కూడా సంతృప్తి చెందే నటుడు బాలయ్య. ఫ్యాన్స్ నే దృష్టిలో పెట్టుకుని నటించే హీరో దొరకటం ఫ్యాన్స్ కు చాలా గర్వకారణం. సంక్రాంతి రిలీజ్ అయిన జైసింహ చిత్రం 100 కోట్ల క్లబ్ లో చేరిందని ప్రచారం జరుగుతుంది. ఈ చిత్రంతో మరో మెట్టుకు ఎదిగిపోయాడు డైలాగ్ కింగ్ బాలకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని మూవీ అప్డేట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.